నమస్తే అందరికి, విష్తొచ్చేసింది, మంచి మంచి ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. చలో పట్నం అంతటా రేపేనట నిమజ్జనం. ఇక చూసేదందుకు పోయేటోళ్ళు, నిమజ్జనాలు చేసేటోళ్ళు జర పైలంగుండుర్రి అన్నట్టు ఇవాళ కూడా మంచి మంచి ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చినాం. అయితే మొన్న ఐదు రోజుల కిందట అమెరికా అధ్యక్ష పోస్టుకు పోటీ పడుతున్న కమలమ్మకు ట్రంప్ అయ్యకు నడుమ పోటా పోటీగా చర్చ నడిచింది కదా. ట్రంప్ను హ్యాండ్ పంపును కొట్టినట్టు మాటలతోటి కొట్టి ఉతికారేసింది కమలమ్మ. ఇక చూసి కడుపు మండినట్టున్నది. కమలా హ్యారిస్ చెవులకు అచ్చం కమ్మలు లెక్క అవుపడే బ్లూటూత్ పెట్టుకొచ్చి మోసం చేసింది అని బద్నాం చేస్తుర్రట. ఇంతకు కమలమ్మ చెవులకు పెట్టుకున్నాయి కమ్మలేనా కాదా? అరుచుకుని వద్దాం పారి అమెరికాకు పోయి.
మొన్న ప్రెసిడెంట్ పోస్టుకు పోటీ పడుతున్న వీళ్ళిద్దరి నడుమ పోటా పోటీగా చర్చ నడిచే కదా. నువ్వు ఇదివరకు ఎలగబెట్టింది ఏం లేదు, మళ్ళా ప్రెసిడెంట్ అయినా ఒరిగేది ఏం లేదన్నట్టు ఈ ట్రంప్ అయ్యను ఎండగట్టింది మన కమలా హారిస్ మేడం. అయితే కమలమ్మ అంత షార్ప్గా మాట్లాడేందుకు కారణాలు ఎతుకుతున్నారు చాలా మంది. కమలమ్మ మాటల వెనుక ఆమె పెట్టుకున్న కమ్మల మహత్యమే ఉంది. అసలు అవి కమ్మలే కావు, అచ్చం కమ్మలు లెక్కనే ఉండే ఓ కంపెనీ వాళ్ళు తయారు చేసిన బ్లూటూత్ ఇయర్ బడ్స్ అని బదనం మోపుతున్నారట. నిన్నయాల పరీక్షలలో పాస్ అయ్యేందుకు ఇసంటి పద్ధతే ఫాలో అవుతున్నారు కదా చాలా మంది. అంతెందుకు రోబో సినిమాలో ఐశ్వర్యరాయ్ పరీక్ష రాతందుకు పోతే చిట్టి రోబో కూడా ఇదే టైపు బ్లూటూత్ డివైస్ ఇచ్చి నువ్వు రాసుకోపో నేను చూసుకుంటా అని పంపిస్తుంది కదా. కానీ పట్టుబడుతుంది అనుకో. అయితే అచ్చం అదే ప్లాన్ వర్కౌట్ చేసింది ఈమె కూడా అని పుకార్లు లేపిర్రు. కానీ బ్లూటూత్ కమ్మలు పెట్టుకునే కర్మ ఆమెకేం పట్టిందే, పచ్చ కామెరలోనికి లోకమెల్లా పచ్చగానే అవుపడుతుంది అన్నట్టు గట్టిగా పాయింట్ టు పాయింట్ మాట్లాడి మెప్పిస్తే కడుపు మంట పెట్టుకొని బ్లూటూత్ పెట్టుకుందంటారా. దానికి దీనికి తేడా తెలియదా అని కమలమ్మ కమ్మలను అచ్చం కమ్మలు లెక్కున్న ఆ బ్లూటూత్ ఇయర్ బడ్స్ను ఒకతాన పెట్టి చెక్ చేసుకోమంటుర్రు కమలమ్మ పార్టీ వాళ్ళు. మరి ఈ కమ్మలను చూసి ఇయర్ బడ్స్ డిజైన్ చేసిర్రో, ఇయర్ బడ్స్ను చూసి కమ్మలు చేసిర్రో కానీ పరీక్ష బట్టి చూడకుంటే మాత్రం తేడా తెలియనంత సేమ్ టు సేమ్ ఉన్నాయి చూడురిగో. కానీ కోడిగుడ్లకు ఈకలు వీకే పని మంతులు అమెరికాలో కూడా చాలా మందే ఉన్నట్టుర్రు. అయితే
అరరే, ఈ సెల్ ఫోన్లు సల్లగుండా చిన్న పోరగాళ్ళు షార్టెట్లకు పిప్పర్మెంట్లకు బానిసలైనట్టే అవుతున్నారమ్మా ఈ జనాలైతే. పొద్దుగాల లేచిన కాడికెళ్ళి పొద్దుకి నిద్రపోయేదాకా సెల్ ఫోన్ లేకుంటే పొద్దు గడుస్తనే లేదు కొంతమందికి. నిన్నే అలా సంటి పిల్లగాళ్ళు కూడా సెల్ ఫోన్లో చిట్టి పొట్టి స్టోరీల వీడియోలు పెట్టకుంటే నోట్ల ముద్ద కూడా పెడతలేరు. సరే, వాళ్ళంటే తెలిసి తెలియని పిల్లగాళ్ళు అనుకోవచ్చు, కానీగో ఆర్టీసీ బస్ ఎక్కిన వాళ్ళను అరచేతుల పానాలు పెట్టుకునేటట్టు వానికి ఇచ్చిండు ఈ డ్రైవర్ అన్న. చూడుర్రి అన్న single hand cell phone driving performance ఎట్లుందో.
ఇక చూడుర్రన్నా ఈ డ్రైవర్ అన్న ఏం చేస్తుండో. మరి ఆ ఫోన్లో అంతగానం కొంపలు మునిగే కథ ఏమవుతుందో ఏం పాడో కానీ మొత్తం మునిగిపోయిండు. అందులో బయటో దిక్కు ఇయ్యర మేయర వాన దంచుతుంటే సింగిల్ హ్యాండ్తోని స్టీరింగ్ తిప్పుకుంటా కాలుతోని కస్సున ఎక్సిలేటర్ దొక్కుకుంటా గాలి మోటార్ నడిపినట్టు నడుపుతుండు ఆర్టీసీ బస్సును.
సెల్ ఫోన్ డ్రైవింగ్ ప్రమాదకరం, ఫోన్లో మాట్లాడుతూ లేదా ఫోన్ చూస్తూ డ్రైవింగ్ చేయడం అపాయకరం అని ట్రాఫిక్ పోలీసు వాళ్ళు చిలుకలకు చెప్పినట్టు చెప్తుంటారు. నన్ను చూడు నా అందం చూడు అన్నట్టు సింగిల్ హ్యాండ్తోని హ్యాండిల్ పట్టుకొని బండ్లు, స్టీరింగ్లు ఇడిచిపెట్టి కార్లు, లారీలు నడుపుతుంటారు కొందరన్నలు. తాగి డ్రైవింగ్ చేసుడు ఎంత డేంజరో సెల్ ఫోన్ డ్రైవింగ్ కూడా అంతే డేంజరు అని ఎరుకున్నా అలా ఎంచి అదే పని చేస్తారు. సరే చెప్తే ఇనోళ్ళను షడంగా చూస్తాం కానీ అయితే సొంతంగా బండ్లు కార్లు ఉన్నోళ్ళు అట్లా చేస్తే ఏమో అనుకోవచ్చు, కానీ ఇట్లా మందిపానాలను సేఫ్గా గమ్యస్థానాలకు చేర్చవలసిన ఆర్టీసీ డ్రైవర్లకు ఇట్లా చేస్తే ఎట్లా అని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ ప్రకాశం జిల్లా పొదిలి డిపో డ్రైవర్ అన్న వీడియో చూసిన వాళ్ళంతా కామెంట్లు సోట్లు పెడుతున్నారు. ఇది నిన్నయాల కాదు, మొన్న పదిహేను రోజులు అవుతున్నట్టు జరిగి. మరి ఎంతగానో ఇంపార్టెంట్ చాటింగ్ చేస్తుండో, ఎంత ఎమర్జెన్సీ వీడియోలు చూస్తుండో అన్నగాని చూడబోతే సంటి పిల్లగాలు సెల్ ఫోన్ లేనిదే ముద్ద పెట్టుకోనట్టు అన్న కూడా సెల్ ఫోన్ చూడకుండా డ్రైవింగ్ చేసేటట్టే లేడుగా, బాగానే అడిక్ట్ అయినట్టు కొడుతుండు. జర ఎందుకన్నా మంచిది ఈ అన్నగారిని చాటింగ్లు, షార్ట్ వీడియోలు, రీల్స్ అన్నిటినీ బుద్ధి తీరేదాకా చూసేటట్టు ఇంటికాడ రెస్ట్ ఇచ్చి అటెన్కు డ్యూటీలకు తీసుకుంటే బాగుంటదేమో అనుకుంటుర్రు. పనిలే పని సెల్ ఫోన్ డ్రైవింగ్ ప్రమాదకరం, ఫోన్ చూస్తూ డ్రైవింగ్ చేయడం ప్రాణాంతకమని ఆర్టీసీ డ్రైవర్లకు అవుపడేటట్టు స్టిక్కర్లో బిక్కర్లో అంటేసి అదివరకే అలవాటైన వాళ్ళకు కౌన్సిలింగ్లు ఇప్పిస్తే బాగుంటదేమో అని అధికారులకు సలహాలు ఇస్తున్నారట ఈ వీడియో చూసిన పబ్లిక్ అంతా.
పిల్లలను పెంచి పెద్ద చేసి బతుకు తెరువు చూపించి ఓ ఇంటోళ్ళని చేసేదాకా పెద్దోళ్ళ బాధ్యత ఎట్లుంటుందోళ్ళ. కానీ పెద్దోళ్ళై పెళ్లి చేసుకొని ఓ ఇంటోళ్ళు అయినాక కూడా అయ్యో మన పిల్లలు ఎట్లా బతుకుతారో ఏమో అని భయపడతారు చూడు, దాన్నే అతి జాగ్రత్త అంటారు. తల్లిదండ్రుల ముంగట వాళ్ళు ఎప్పటికీ పిల్లలే కావచ్చు గాక, కానీ వాళ్ళు కూడా పెద్దోళ్ళు అయ్యారని మర్చిపోతే ఎట్లనోళ్ళ. ఇంతకిది ఎందుకు చెప్తున్నా అంటే మొన్న రెండేళ్ల కింద పెళ్లి చేసుకొని పెద్దోడైన అంబానీ సేటు కొడుకు అనంత్ అంబానీ ముచ్చట చెప్తున్నాం. చూసిరా పోరా అసలు ముచ్చటేందో.
బొంబాయి లాల్ బాగ్చా గణేశుని దర్శనం చేసుకున్నారు మొన్న అంబానీ సేటోళ్ళ ఫ్యామిలీ మొత్తం. నీతా అంబానీ మేడం రానట్టుంది. పెద్ద కోడలు శ్లోక, మొన్న పెళ్ళైన చిన్న కొడుకు కోడలను ఎంటేసుకుని దర్శనానికి వచ్చిండు ముఖేష్ సేటు. దర్శనం అయిపోగానే కార్ల కాడికి వచ్చిర్రు. ఇక అటుకేలటు చక్కగా దవాఖానకు పోయే ప్రోగ్రాం పెట్టుకున్నట్టుర్రు. నా కార్లో పోదాం రండ్రి అని పెద్ద సేటు రమ్మన్నట్టుండు. కానీ వద్దు పప్ప మేము పోయొస్తాం తీ అని కొడుకు అంటుండు గిట్లా. అగో trust me, please don't come, please don't come అని అంటుండు చిన్న సేటు. పెళ్ళైనా పెద్దోడైండు మావోడు అని ఇంకా కొడుకు మీద నమ్మకం రాలేనట్టుంది పెద్ద సేటుకు. అటు కోడలు కూడా వద్దని చెప్పేటాళ్లకు ఇక ఓన్రి అన్నట్టు పంపించిండు. ఈ సీన్ చూస్తే అచ్చం బొమ్మరిల్లు సినిమాలా ఇప్పటికీ నా చెయ్యి మీ చేతుల్లోనే ఉంది నాన్న అన్న హీరో సిద్ధార్థ్ డైలాగే యాదొస్తుందిలే. పెళ్లిడికొచ్చిన కొడుకు ఏ బట్టలు తొడగాలనో, ఏం తినాలనో, ఎట్లా నడవాలనో, ఎట్లా నవ్వాలనో నేర్పుతుంటాడో ఆ సినిమాలో ప్రకాష్ రాజు. తండ్రి చూపెట్టే ఆ అతి ప్రేమను తట్టుకోలేక కడుపులోన్న బాధంతా కక్కెత్తాడు హీరో. అచ్చం అట్లనే కోపం బయట పెట్టింది ఈ చిన్న సేటు కూడా. ఆ సినిమాల పెళ్లి కాక ముందే హీరో ఫ్రీడమ్ సంపాదిస్తాడు కానీ చిన్న అంబానీ సేటుకు పెళ్లి అయిపోయినా ఇంకా ఫ్రీడమ్ ఇత్తలేనట్టుండు పెద్ద సేటు. మొత్తానికి చిన్నగా మెల్లగా చేయిడిపించుకునే ప్రయత్నం అయితే ఎత్తున్నట్టుండు మనోడు. కానీ ఇంటింటికి మట్టిపోయే అన్నట్టుందిలే వీళ్ళ ముచ్చట. దేశంలోనే నెంబరేకు శ్రీమంతుల ఇంట్లో కూడా ఇసుంటి తిప్పలు ఉన్నాయన్నట్టు.
అర్రర్రర్రే, పండుగ అంటే వినాయక చవితేనోళ్ళ. అటు భక్తికి భక్తి, ఇటు సంబరానికి సంబరం, దేనికి తక్కువ ఉండదు. చిన్న పిల్లగాళ్ళ కాడికెళ్ళి పెద్ద మనుషుల దాకా ఆడోళ్ళు, మొగోళ్ళు, ఉన్నోళ్ళు, లేనోళ్ళు, లీడర్లు, సెలబ్రిటీలు అన్న తేడా లేకుండా పతొక్కలు జోరుగా వేసుకుంటారు ఈ పండుగ. అగో గణపతుల కాడ ఎట్లా చిందులేస్తున్నారు చూడరు కొంతమంది లీడర్లు.
ఏహే తీన్ మార్, దో మార్, దస్ మార్, పచ్చీస్ మార్ అన్ని మార్లు కలిపి సీదిరి మార్ చేస్తుండు కదా సారు. అగో ఇంటి ఆమె కూడా ఇంటొచ్చినట్టుంది, ఇద్దరు కూడా ఇరగదిత్తున్నారు ఇక డ్యాన్సు. ఏ గిట్ట టిప్పిరి టిప్పిరి పీపీపీల సప్పుడు సాలదు కానీ డీజే సౌండ్ వేసుకోరే అన్నా. అది గిట్లుండాలి సౌండ్ అంటే. పలాసల పెట్టిన గణపయ్యల నిమజ్జనాల చుట్టూ తిరుక్కుంటా అందరినీ పలకరించుకుంటా చిందులెత్తుండు మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు సారిట్లా. ఇగిటు చూడుర్రి సిటీల గణపతి నిమజ్జనం కాడ ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు సారు చిందులు ఎట్టున్నాయో. అయ్యో ఇంకా జెర్సేపాట చేయకపోతివే రాజన్న, మంచి జోషొచ్చే మోపుకే ఆపేసినావు. అయ్యో మొత్తానికైతే లీడర్లు కూడా నిమజ్జనం పండుగ జోషుల పాలు పంచుకుంటుర్రు ఇట్లా.
అంబులెన్స్లా ఏం తీసుకుపోతారు అని సంటి పిల్లగాలని అడిగినా ఎమర్జెన్సీలు ఉన్న పేషెంట్లను తీసుకుపోతారు అనే చెప్తారు. కుయ్యి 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 అనుకుంటా అంబులెన్స్లు వస్తున్నాయంటే తతిమోళ్ళంతా పక్కకు తప్పుకొని అంబులెన్స్కి సైడ్ ఇస్తారు. ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కూడా ఆపనే ఆపరు అంబులెన్స్ను. అగో అదే మంచి మోక అనుకున్నారో ఏమో, పేషెంట్లను తీసుకుపోవాల్సిన అంబులెన్స్లా ఏం తీసుకుపోతున్నారో చూసి పోలీసు వాళ్ళే షాక్ అయ్యారట గా భద్రాద్రి కొత్తగూడెం కాడ.
ఆ ఇగో గీ అంబులెన్స్ ముచ్చటే చెప్పేది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Ramavaram Singareni civil division office కాడ పోలీసు వాళ్ళకు పట్టుబడ్డది నిన్న రాత్రి. మరి అంబులెన్స్లో పట్టుకునేందుకు ఏముంటది ఈ పోలీసు వాళ్ళకు అని అంటారా? గంజాయి గంజాయి. అవు పేషెంట్ అనుకుంటా పోవాల్సిన ఈ అంబులెన్స్లా గంజాయి పోట్లాలను నింపుకపోతున్నాడట ఈ బద్మాషోడు. అగో స్ట్రెచ్చర్ కింద చిన్నపాటి క్యాబిన్ సెటప్ చేసి పొట్లాలకు పొట్లాలే నింపిండు చూడు. మొత్తం మూడు క్వింటాల దాకా ఉండొచ్చు అంటున్నారు. ఎంత లేదన్నా రెండు కోట్ల ఇలువ ఉంటుందట ఈ గంజాయి. పేషెంట్లను కొంటపోతే ఏమొస్తుంది? అదే ఇట్లా గంజాయి పొట్లాలను కొంటపోతే లచ్చలకు లచ్చలైన ఆమ్దాని. ఇక అయితే పోలీసులకు అనుమానం రాకుండా అంబులెన్స్లో మంచిగానే సెటప్ చేసుకున్నారు. కానీ దరిద్రుడు బంగారం ముట్టుకున్న మసిబొగ్గి అవుతుంది అన్నట్టు ఈ దరిద్రుడు అంబులెన్స్లో గంజాయి స్మగ్లింగ్ ప్లాన్ వేసిన బండి పంక్చర్ అవుడుతోని పట్టుబడ్డదట.
అర్ధమరాత్రి పన్నెండు గొట్టంగా పంక్చర్ అయితే రామారం లోకల్ ఉండే ఓ ముగ్గురు అంబులెన్స్కు పంక్చర్ వేసి పంపిద్దామని సాయం చేస్తందుకని వచ్చిరట. లోపల పేషెంట్ ఉన్నారా అని చూస్తే ఎవ్వరు లేరట. కానీ గంజాయి వాసన మాత్రం గుప్పు గుప్పు మనొస్తుందట లోపలికెళ్ళి. అంతే మెల్లగా టూ టౌన్ పోలీసులకు ముచ్చట చేరేస్తే వచ్చి దొరకబట్టి పట్టుకపోయారు. ఇట్లా పుష్ప సినిమా రేంజ్లో స్కెచ్ అయితే మంచిగానే చేసిండు, కానీ పంక్చర్ అవుడుతోని కథ అడ్డం తిరిగి బుక్ అయిండు. లేకుంటే ఏడుదంక పోతుండెనో. బండి అయితే తమిళనాడు రిజిస్ట్రేషన్ బోర్డు చూపెడుతుంది. కానీ గిసుంటి దరిద్రులు చేయంగానే ఆపతిల పేషెంట్లు అనుకుంటా పోయే అంబులెన్స్లను కూడా నమ్మకుండా అయిపోతుంది పో. ఆపి చెక్ చేస్తే ఓ బాధ, చేయకుండా ఇడిస్తేనేమో ఈ బాధ.
మన కాడ ఎల్లిగడ్డ రేటు ఎంత వలుతుందో తెలిసినానోళ్ళ? పోయిన వారం గోందమని పోతే కిలోకు మూడు వందలు అన్నారు. దెబ్బకే సంచి మడత పెట్టుకొని వాపస్ మర్రచ్చిన. నిన్నే అలా దిగచ్చినట్టున్నదిలే. అయితే ఇదే మంచి మోక అనుకున్నారో ఏమో గాని దొంగ సాటుంగా ఎల్లిగడ్డలు పంపి అమ్ముకుంటున్నారట చైనా వాళ్ళు. ఇక చూడుర్రి, అట్లకెళ్ళి చైనా ఎల్లిగడ్డలు ఇటు మన ఎల్లిగడ్డలకు మస్తు పోటీ నడుస్తుందట. ఇంతకు చైనా ఎల్లిగడ్డలు ఎట్లున్నాయో మరి? చైనా మా లెక్కనే ఉన్నాయా, మంచిగుంటాయా? అరుసుకున్నదాం పారి.
ఓరి వీళ్ళ దుంపల్లేగా తూ అన్నా తుడుచుకుపోయే రకమే ఉన్నట్టు కదా ఈ చైనోళ్ళు. ఫక్తు మన మార్కెట్ మీదనే కన్నుంటది వాళ్ళకైతే. అగ్వసగ్వ మాల్ వంపుడు, మన మార్కెట్ను డౌన్ చేసుడు, మనోళ్ళ దందాలు ఖరాబ్ చేసుడు, మొదటి సంధి అదే కథ. ఇక ఇప్పుడు మన ఎల్లిగడ్డ రైతుల మీద పడ్డట్టున్నాయి కళ్ళు. మన కాడ కిలో ఎల్లిగడ్డలకు మూడు వందల మీద నడిచే కదా పోయిన వారం దాకా రేటు. నిన్నీయాల జరంత దిగొచ్చి రెండు వందల దాకా నడుస్తున్నట్టుంది. ఈ ముచ్చట కనిపెట్టి నేపాల్ మీదికెళ్ళి మన దేశంలో డంపింగ్ యార్డ్ల చెత్త గుమ్మరిచ్చినట్టే వాని అడ్డమైన చైనా ఎల్లిగడ్డలను గుమ్మరిస్తున్నట దొంగసాటుంగా. గుజరాత్, మహారాష్ట్ర, తమిళనాడు రాష్ట్రాల మార్కెట్లన్నీ చైనా మాల్ ఎల్లిగడ్డలతో నింపేస్తున్నట. అబ్బా ఎల్లిగడ్డ రేటు ఎక్కువైంది కదా, ఈ తాపన్నా ఓ నాలుగు రాళ్ళు ఎనికేసుకుందాం అనుకుంటే ఏడా నాలుగు రాళ్ళు ఎనికేసుకుండు కాదు, నెత్తి మీద బండరాళ్ళు ఎత్తేసినంత పనిచేస్తుండ చైనోడు. దెబ్బకే మార్కెట్ల రేట్లు డౌన్ అయ్యి మన మాల్ కొనకుండా చైనా మాల్ దిక్కే మొగ్గు చూపెడుతున్నారట పబ్లిక్ అంతా. గిరాకులు లేక నెత్తికి చేతులు పెట్టుకుంటున్నారట మన ఎల్లిగడ్డ రైతులు బేరగాళ్ళంతా. వెంటనే చైనా ఎల్లిగడ్డలను బ్యాన్ చేయాలని డిమాండ్లు చేస్తున్నారు గుజరాత్ రైతులైతే. ఇటు తమిళనాడులో ఆల్రెడీ చైనా ఎల్లిగడ్డల మీద బ్యాన్ పెట్టి పడేసిర్రు. మరి అగ్గవకే దొరుకుతుంది కదా, జనాలకు పైసలు మిగులుతాయి కదా అనుకుందామంటే చైనా మాల్ అంటే ఎట్లుంటుందో ఎరికే కదా, ఎల్లిగడ్డలు కూడా అంతేనట. మన ఎల్లిగడ్డలు ఏడాది పాటు ఖరాబ్ కాకుండా ఉంటే చైనా ఎల్లిగడ్డలు అయితే ఆరు నెలలకే మురిగిపోతాయట. అదిగాక అడ్డమైన మురుగునీళ్ళతోని పండించిన పంటలట అవి. ఆ పనికిరాని అడ్డమైన మాలంతా మనకు అంటగట్టే ఉపాయం కట్టిండన్నట్టు. కానీ గోతికాడి నక్కలెక్కనే మోపైతాడు అసు ఈ చైనోడైతే.
మనకింత టెక్నాలజీ పెరిగింది కానీ కొన్ని రహస్యాలు ఛేదించుడు ఇప్పటికీ సాధ్యమైతలేదు సైన్స్ వాళ్ళకు కూడా. అసోంటి సైన్స్ కందని మహత్యమే మన వరంగల్లున్న సిద్ధేశ్వర గుడిలో అయిందట.
ఏడాదిలా మూడంటే మూడు రోజులే ఆ గుళ్ళే లింగం మీద సూర్యకిరణాలు పడతాయట. ఇక ఆ మూడు రోజులే నాగుంబాంబు వచ్చి లింగానికి చుట్టుకుంటుందట. మరి ఆ వింతను మీకు కూడా చూపించాలి కదా, గందుకే పట్టుకొచ్చినాం. చూసేద్దాం పారి వరంగల్ పోయి.
ఆ పరమశివుని మహిమేనో నాగదేవత మహత్యమో తెలియదు గాని ఒక మహాద్భుతమే ఉన్నదని అంటున్నారు వరంగల్ ఉన్న స్వయంభూ సిద్ధేశ్వర స్వామి గుళ్ళే సూర్యకిరణాలను చూసినోళ్ళు. ఎడు చూసినా నాలుగు దిక్కు గుట్టలే, మళ్ళా గుడికి పడమర దిక్కు గలమున్నది. ఏ తీరులో చూసినా సూర్యకిరణాలు పడే ఛాన్సే లేదు. గుడికున్న మూడు గలమలు కూడా మొత్తం కిందికే ఉన్నాయి. గుళ్ళెకు భక్తులే వంగి వంగి పోవాలి. అసొంటి గుళ్ళె ప్రతి ఏడాది భాద్రపద మాసంలో వినాయక నవరాత్రి ఉత్సవాల టైంలో మాత్రం అద్భుతం జరుగుతుందట. మూడొద్దులు గుళ్ళె డైరెక్ట్ లింగం మీద సూర్యకిరణాలు పడతాయట ఇట్లా. ఇక అదంతా ఒక ఎత్తు అయితే కిరణాలు పడిపోయినాక మళ్ళా నాగుంబాం వచ్చి లింగాన్ని చుట్టుకొని పడిగిప్పుకొని కనిపిస్తుందట ఇట్లా. ఇక మూడొద్దులు వరుసగా సాయంత్రం పూట ఐదు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి ఆరిటి నడుమ అంటే ఐదు నిమిషాలు పొద్దుపోయే టైంలో కిరణాలు సీదా లింగం మీద పడతాయట. ఇట్లా సూర్యకిరణాలు వడుడుతోటే లింగానికి పునర్శక్తి వస్తుందని అక్కడ అయ్యగారులు నమ్ముతారట. అయితే ఇది గుడి కట్టినప్పుడు ఇంజనీరింగ్ పనితనమా లేకుంటే శివుని మహిమనా ఏందో గాని భక్తులు మాత్రం ఇచ్చంతరపోయి చూస్తున్నారట. మూడొద్దులు సంధి అది కూడా భాద్రపద మాసంలోనే మాపటించి కిరణాలు ఎట్లా పడుతున్నాయి, ఇది ఏంది సీక్రెట్ అని ఛేదించేటందుకు Kakatiya university, N I T varsity engineering ప్రొఫెసర్లు కూడా వచ్చి ఆ మిస్టరీని తెలుసుకునే ప్రయత్నం చేసిరట. కానీ ఎవ్వరితోని కాలేదట. ఇక అటు భక్తులకు కూడా ఈ సీక్రెట్ తెలియక ఇదంతా శివుని మహిమ అని మొక్కిపోతున్నారు. అయితే ఇప్పటి ఇంజనీరింగ్ను మించిన టెక్నాలజీ తోటి వెనకట్నే ఎన్నో అంతుపట్టని సీక్రెట్లతోటి గుళ్ళు కట్టిర్రు కదా, అదంతా సైన్స్ టెక్నిక్లే కానీ మహిమలంటూ ఏముండవని సైన్స్ వాళ్ళు అంటున్నారు. కాకుంటే దానికి మూలం ఏడున్నదనేదే తెలుసుకున్నాడు కష్టమవుతున్నదని అంటున్నారు. అదంతా సైన్సే కానీ ఈ మూడొద్దులు లింగం చుట్టూ పాము వచ్చి చుట్టుకొని ఇట్లా పడిగిప్పు చూసుడే చిత్రం అనిపిస్తుందని భక్తులు కూడా ఆశ్చర్యపోతున్నారట.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి టీవీ నైన్.